సర్వోన్నతుడైన దేవ, కృపామయుడవు తండ్రి, గొప్ప దేవుడవు నాయన, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఈ రాత్రి వేళ మమ్మలను క్షేమంగా మా ఇంట్లోకి చేర్చారు తండ్రి. మా కుటుంబ సభ్యులతో కలిసి మేము సంతోషంగా నిన్ను ఆరాధించడానికి తండ్రి, మా యొక్క వ్యక్తిగత ప్రార్థనలు చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు, స్తోత్రములు. ఈ దినము మా జీవితాలలో మీరు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి వందనములు తండ్రి. మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను ఇచ్చినందుకు వందనములు. ఉద్యోగ జీవితాలలో మా మాటలందు, తలంపులందు, క్రియలందు సమస్తంలో మీరుండి తండ్రి, మా మాటలను అన్నిటిని కూడా నాయన మీరు జ్ఞానంతో నింపి నడిపించినందుకు నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము ప్రభా. ప్రతి విషయంలో కూడా మీరు మాకు ఇచ్చినటువంటి విజయంను బట్టి నీకు వందనాలు మా తండ్రి. మేము చేసినటువంటి ఏ పని అయినా విజయవంతంగా చేయగలగడానికి మీరు కృప ఇచ్చారు నాయన, నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ రాత్రి కాలము 21వ కీర్తన 5వ వచనమును ధ్యానిస్తున్నాం ప్రభా. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. ఎంత గొప్ప కృపను మీరు ఇచ్చారు ప్రభా. దావీదును బట్టి, దావీదు గురించి వారి ప్రజలు మాట్లాడుతున్నటువంటి మాట తండ్రి, నీ యొక్క రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగాను. అవును ప్రభా, నీవు మమ్మల్ని రక్షించినప్పుడు, అంటే మేము అనేక ఆపదల నుంచి తప్పించబడినప్పుడు, యుద్ధముల నుంచి మాకు రక్షణ కలిగినప్పుడు, పోరాటముల నుంచి మాకు రక్షణ కలిగినప్పుడు, సమస్యల నుంచి మాకు విజయం కలిగినప్పుడు తండ్రి మాకు గొప్ప మహిమ కలుగుతుంది. అదంతా కూడా నీ యొక్క కృపచేతనే ప్రభా, లేకపోతే మేము ఏపాటి వారము. అవును తండ్రి, మా జీవితంలో నీవు మాకిచ్చేటువంటి ఆ రక్షణ అనేక మంది మమ్మల్ని అంటే ప్రభా నీ కృపచేత ప్రభా నీ యొక్క నామమును కూడా మహిమపరుస్తారు మా తండ్రి. ఎంత గొప్ప కృపను మీరు మాకు అనుగ్రహించారు. అంతేకాదు ప్రభా, మేము ఎప్పుడైతే నీ యొక్క కృపచేత గొప్ప విజయం పొందుకుంటామో అప్పుడు గౌరవ ప్రభావములను మీరు మాకు ధరింపజేసి మమ్మలను ఎంతగానో ఆశీర్వదిస్తారు మా తండ్రి. గొప్ప దేవుడవు తండ్రి ప్రభా, నీవెంత గొప్ప దేవుడు అంటే మా ప్రభా ఆపత్కాలమందు మాకు సహాయం చేస్తూ నిత్యము మమ్మల్ని నడిపించే దేవుడు. నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. నీ యొక్క రక్షణలో మాకు మహిమ ఉన్నది మా ప్రభా. ప్రతి విషయంలో కూడా మీరు మమ్మల్ని నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, నీ యొక్క మేము మా జీవితాలు మేము ఎంతగానో విజయవంతంగా గడిచిపోతున్నది, విజయవంతంగా మేము జీవించగలుగుతున్నాము అంటే అది నీ యొక్క కృపచేతనే. మీరు మాకిస్తున్నటువంటి ఈ మహిమ అది మీకు కూడా మహిమ కలిగే రీతిగా మీరు చేస్తున్నారు. ఉన్నత స్థాయికి మమ్మలను హెచ్చిస్తూ మమ్మలను నడిపిస్తున్నారు ప్రభా. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినం ప్రభా మీరు మమ్మల్ని ఆ విధంగా నడిపించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి వేళ మమ్మలను క్షేమంగా చేర్చిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. మా యొక్క జీవితాలలో తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. రాత్రి వేళ ప్రభా అనుదినము తండ్రి మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ వారం చివరిలోనికి తీసుకొచ్చారు ప్రభా. వారాంతంలో తండ్రి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి రేపటి నుంచి మరొక నూతన వారంలోనికి మేము ప్రవేశిస్తున్నాము. మా ప్రభా తండ్రి ఈ వారం అంతా కూడా మాకు తోడైండి నడిపించిన విధానాన్ని బట్టి కూడా నీకు వందనాలు. మా తండ్రి దేవా మరి మేము క్షేమంగా చేరినాము, మా కుటుంబంతో కలిసి సంతోషిస్తున్నాము తండ్రి. ఎవరైతే అకస్మాత్తుగా ఆకస్మికంగా అనారోగ్యము బారిన పడి ఇబ్బంది పడుతున్నట్లయితే అలాంటి వారికి తప్పకుండా స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి మరి అనారోగ్య సమస్యలు కలిగినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి వారికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి ఎవరైతే క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో, ఎవరైతేనైనా పడకలలో ఉంటున్నారో మా ప్రభా తండ్రి మరి లేవలేని స్థితులలో ఉంటున్నారో అలాంటి వాళ్ళను మీరు కనికరించండి. వారికి తగినటువంటి మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించమని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి వాళ్ళను కనిపెట్టుకొని ఉన్నటువంటి బంధువులను, ప్రియులను ప్రభా మీరు ఆశీర్వదించండి. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ క్రిస్మస్ దినాలలో ప్రభా మేమందరం సంతోషంగా ఉండగలగడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము ప్రభా. ఎవరైనా ఆకస్మిక ప్రమాదములకు గురై ఉన్నట్లయితే తండ్రి వారికి తగినటువంటి ట్రీట్మెంట్ త్వరగా దొరికిన ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా బయటికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి మరి నీ యొక్క దయ ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి మా ప్రభా మరి అనేక మంది తండ్రి మరి ఎంతో గాయాల పాలై తండ్రి మరి సమస్యాత్మకంగా ఉన్నట్లయితే ప్రభా అలాంటి వాళ్ళను కూడా మీరు తండ్రి త్వర త్వరగా నాయన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మా తండ్రి కుటుంబాలలో నాయన బాధలు మరి మనస్పర్ధలు ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి వారిలో ఉన్నటువంటి ఆ మనస్పర్ధలను తొలగించి సంతోషము సమాధానం ప్రతి ఒక్కరి జీవితాల్లో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన సంతోషంగా ఉండాలి తండ్రి నాయన, శాంతి సమాధానంతో ఉండాలి తండ్రి. మా ప్రభా, ప్రతి కుటుంబంలో మీరు నాయన సెంటర్గా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, మరి వివాహ ప్రయత్నములు సఫలం కాలేదని ఎవరెవరైతే నాయన ఇబ్బంది పడుతూ మరి నిరాశకు గురవుతున్నారో అలాంటి వాళ్ళని మీరు ఆదరించండి. వారికి తగిన కాలంలో మీరు చూపిస్తారు, ఒక మంచి సంబంధం చూపిస్తారనే విశ్వాసంతో వారు ఎదురు చూడడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, నిరుద్యోగులుగా ఉన్న వారు కూడా నాయన ఎంతగానో మరి విసిగిపోయి ఉంటారు. మా తండ్రి, వారికి కావాల్సిన ఆదరణను మీరు అనుగ్రహించి నాయన లేవనెత్తండి. కృంగుదలలో నుంచి వాళ్ళని బయటకు తీసుకురండి ప్రభా. మా తండ్రి, ధైర్యం అనుగ్రహించడం అని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి వారికి మంచి మార్గములను చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను ఆశ్రయించి వారిని మీరు దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినం తండ్రి ఎవరెవరైతే నాయన ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలలో వాళ్ళను క్షేమంగా భద్రంగా వారి గమ్యస్థానానికి చేర్చండి. మరి డ్రైవింగ్ చేసినటువంటి వారికి అప్రమత్తత అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎవరైతే నాయన మరి కష్టములలో ఉన్నారో, ఇబ్బందులలో ఉన్నారో, ఇరుకులలో ఉన్నారో, మా తండ్రి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో మరి కృంగిన స్థితిలో ఉన్నారో అలాంటి వాళ్ళని కూడా మీరు లేవనెత్తి వారికి కూడా తగిన మార్గం చూపించి నాయన వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శ్రమలు అనుభవిస్తున్న వారిని, దుఃఖిస్తున్న వాళ్ళను, ఒంటరి తల్లులను ప్రభా, ఒంటరి మహిళలను మీరు దయ ఉంచండి ప్రభా, కనికరించి కాపాడండి తండ్రి. ఆదరణకరమైన పరిస్థితులలో వారికి దయచేయండి. వృద్ధులను, చిన్నారులను మీరు ఆశీర్వదించండి. ఈ శీతాకాలం ప్రభా ఎంత మరి అనేకమైన సీజనల్ డిసీజెస్తో బాధపడుతున్న వారికి దయ ఉంచి స్వస్థత, ఆరోగ్యము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, మరి ప్రతి చోట కూడా నాయన అన్యాయము, అక్రమం జరుగుతున్నాయి. అలాంటి పరిస్థితులన్నిటి నుంచి నాయన ప్రతి ప్రతి విషయంలోనైనా మీరు మీ యొక్క కాపుదలను, భద్రతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అనుకోని సమస్యలలో ఇరుక్కోవడం, అనుకోని పరిస్థితులలో ఇరుక్కోవడము ప్రభా, మరి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవడం జరుగుతున్నట్లయితే తన దయతో మమ్మల్ని కనికరించండి. ఈ దినం ప్రభా మా యొక్క నడవడికలో కానీ, మా రాత్రిళ్ళు డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, పోలీస్ వారిని, సైనికులను ప్రభా ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. వాచ్మెన్లను, గార్డులను తండ్రి ప్రభా మీ సన్నిధిలో, మీ కాపుదలలో భద్రంగా కాపాడండి ప్రభానైనా వారిని, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేశమంతటా నాయన మరి పని చేస్తున్నటువంటి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా దేవా ప్రభా, ప్రతి దేశంలోని ప్రతి చోట కూడా నాయన శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, రేపటి దినము పునరుత్థాన దినం అయి ఉంటుండగా ప్రభా మేము సిద్ధపడడానికి సహాయం చేయండి. మా హృదయాలను మీరు మరి మనసులను తండ్రి మేము మమ్మల్ని మేము పరీక్షించుకొని, పరిశీలించుకొని, పరిశోధించుకొని ప్రభా తండ్రి మాలోని తప్పిదములన్నింటినీ సన్నిధిలో ఒప్పుకొని ప్రభా మా పాపములను ఒప్పుకొని తండ్రి మేము పాప పరిహారం పొందుటకు సహాయం చేయండి, క్షమాపణ పొందుటకు సహాయం చేయండి. మా తండ్రి రేపటి దినాన తండ్రి నీ యొక్క వాక్యం వినడానికి ప్రభా ఆరాధించడానికి మమ్మల్ని సంసిద్ధులనుగా చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించండి ప్రభానైనా. మరి ఆదివారము తండ్రి నీ సన్నిధిని చేరడాన్ని నిర్లక్ష్యం చేయకుండా మేము ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి మరి ఎంతమందినైనా కుటుంబాలలో దుఃఖములతో ఉన్నారేమో మా ప్రభా తండ్రి, తమ పిల్లల విషయంలో అయినా కానీ తండ్రి వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు, నిర్లక్ష్యం చేస్తున్న తల్లిదండ్రులు, బిడ్డలు కలిగినటువంటి తల్లిదండ్రులు తండ్రి ఎంతగానో మరి దుఃఖంతో ఉన్నట్లయితే అలాంటి వాళ్ళ విషయంలో మీరు సహాయం చేసి ఆ పిల్లలకునైనా మంచి మనసును అనుగ్రహించి తండ్రి అందరూ కూడా కలిసిమెలిసి ఉండగలగడానికి ప్రభా తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి నిర్భయంగా వారు జీవించగలిగేలాగా తండ్రి ఆదరణకరమైనటువంటి పరిస్థితులలో వారందరూ కూడా జీవించగలిగేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయామయుడవు, కృపామయుడవు, నీకు సమస్తము సాధ్యం తండ్రి. ప్రతి ఒక్కరి మనసును మీరు శోధిస్తున్నటువంటి దేవుడు, హృదయాలను పరిశోధించే దేవుడు మీరే తండ్రి. మీకే వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. రాత్రి వేళ తండ్రి కలిగే భయాల నుంచి మాకు విడుదల అనుగ్రహించండి మా ప్రభా. ఎలాంటి తెగులు మా గుడారంలను సమీపించకుండా మమ్మల్ని కాపాడండి మా ప్రభా తండ్రి. ఈ చీకటి సమయంలో తండ్రి మేము ఎలాంటి ఇబ్బందికి గురి కాకుండా మమ్మల్ని కాపాడమని వేడుకొంచున్నాము. ఆకస్మికమైనటువంటి ప్రమాదములు కలగకుండా కాపాడండి తండ్రి. ఆకస్మికమైన అనారోగ్యం కలగకుండా ప్రతి ఒక్కరిని కాపాడం తండ్రి. వృద్ధులను అధికంగా కాపాడమని వేడుకొంచున్నాం మా తండ్రి ప్రభా. దుష్ట స్వప్నాల వల్ల భయం లేకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా తండ్రి దొంగల భయాలు లేకుండా కాపాడండి తండ్రి. మరి విష పురుగుల వల్ల నాయన ఎలాంటి కాటు కానీ మాకు లేకుండా కాపాడండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ముఖ్యంగా నాయన దురాత్మల సమూహం చేత దురాత్మల సమూహంతో మేము పోరాడుతున్నాము ప్రభా. మరి వాటి యొక్క భయంకరమైన దుష్ట పరిస్థితులకు మేము లొంగకుండా నైనా అపవాది శోధనలకు మేము గురి కాకుండా ప్రభా ప్రతి శోధనను మేము ఎదిరించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు ఎలాంటి నిద్ర భంగం కలగకుండా ప్రభా నాయన మంచి నిద్రను అనుగ్రహించండి, ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. ఒత్తిడిలోకి గురి కాకుండా నాయన టెన్షన్స్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ ఫ్రీగా నాయన మంచి ప్రశాంతమైన చిత్తంతో నిద్రించడానికి మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, మరి నిద్రిస్తున్నప్పుడు మా ఆత్మలను మీ చేతికి అప్పగించుకుంటున్నాము. పడకలలో పడినప్పుడు నైనా నీ వాక్యం ధ్యానించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఉదయకాలమున మేము సజీవంగా క్షేమంగా లేచి నిన్ను స్తుతించడానికి తండ్రి మేమంతా కూడా నైనా కుటుంబాలుగా నీ సన్నిధిలో చేరడానికి, మందిరములలో చేరి నిన్ను ఆరాధించడానికి కూడా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని అన్ని విషయాలలో నడిపిస్తున్న దేవా నీకే వందనాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.